ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమః శివాయ. ఓం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురుభ్యో నమః. ఈ అతి త్వరలో మీ ముందుకు రాబోతున్న bhakthi tv indians YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ ఆదరించండి. ప్రతి మనసుకి హత్తుకునేలా, ప్రతి మనిషి కూడా మెచ్చుకునేలా మీ ముందుకు రాబోతుంది. అన్ని వయసుల వారికి, అన్ని రంగాల వారికి, ఎవరికి ఎటువంటి కార్యక్రమాలు అవసరమో అటువంటి కార్యక్రమాలు ఉదయాన్నే కూడా మీ ముందుకి తీసుకుని వస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు మీ ముందుకు ఈ bhakthi tv indians ఛానల్లో ఏ ఏ కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నామనే విషయం పైన క్లారిటీ ఇవ్వబోతున్నాము. మనము ఉదయాన్నే 6 గంటలకే కూడా మొదలవుతుంది. ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ చాలా చక్కగా ఉంటాయి, మనసుకి హత్తుకునేలా ఉంటుంది. ఈ ప్రోగ్రామ్, ఈ టీవీ ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో భక్తి భావాన్ని పెంపొందించాలి. అలనాటి నాగరికత కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ భావితరాలకు అందజేయడానికి ఈ ఛానల్ ఉపయోగపడుతుందనే సదుద్దేశంతోనే ఈ bhakthi tv indians YouTube ఛానల్ను స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ఛానల్లో ఏమేమి కార్యక్రమాలు వస్తున్నాయి, ఏ టైంకి ఏమొస్తాయి అనేది ఈ ఛానల్ ముందు వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ మనసులో మెదిలింటుంది ఆలోచన. ఇది ప్రమో ఒకటే పెట్టారు, దీంట్లో ఏమేమి ప్రోగ్రామ్స్ వస్తాయి అనేది ఎవరైనా ఆలోచన చేసే విషయమే. అందుకే ఈ వీడియో ద్వారా ఈ bhakthi tv indians YouTube ఛానల్లో ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాం. ముందుగా భక్తి సాంగ్స్ అంటే భక్తి పాటలు, అలనాటి భక్తి పాటలు.
ఓన్లీ డివోషనల్ సాంగ్స్ మాత్రమే ఉంటాయి. తర్వాత భగవద్గీత దాని తాత్పర్యం అలాంటివి ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి సూక్తి. మంచి మనిషికి మంచి మనసుగా మారాలంటే ఒక మంచి సూక్తి ప్రతిరోజు ఇది ఖచ్చితంగా ఉంటుంది. దాదాపు 15 నిమిషాలు ఈ ప్రోగ్రాంకి కేటాయిస్తారు. అదేవిధంగా రెండో పాయింట్ వచ్చేసి రాశి ఫలాలు. ఏ రాశి వారికి ఎలాంటి రాశి ఫలాలు ఉండబోతున్నాయి అనే విషయం చక్కగా వివరిస్తారు మన సిద్ధాంతి గారు. ఇది దినఫలం అనమాట. ప్రతిరోజు డైలీ ఈ రాశి ఫలాలు అనే దాన్ని మీకు చక్కగా వివరిస్తారు. మూడవ వచ్చేసి యాత్రీ దర్శన్. యాత్రీ దర్శన్ అంటే ఇప్పుడు మనము చూడదగ్గ ప్రదేశాల్లో ఒక టెంపుల్ని ప్రతిరోజు ఒక టెంపుల్ని మీ ముందుకు తీసుకొస్తాం. ఆ టెంపుల్ యొక్క విశిష్టత, తర్వాత అక్కడ ఉన్నటువంటి వెలిసినటువంటి ఆ టెంపుల్ యొక్క దేవుడు, ఆ దేవుడు ఎలా వెలిసాడు, దేవుని మొక్కుంటే, దేవుని దర్శిస్తే మనకి ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనే విషయాలపై చక్కగా యాత్రీ దర్శనంలో మనకి వివరించే ప్రయత్నం చేస్తారు. తర్వాత పురాణ పుణ్యక్షేత్రాలు. పురాణ పుణ్యక్షేత్రాలు అలనాటి పురాణంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు ఇప్పుడు మహాభారతం, భగవద్గీత, రామాయణం లాంటి పురాణాల్లో ఉన్నటువంటి అక్కడ శైవ క్షేత్రాలు కానీ, బౌద్ధ క్షేత్రాలు కానీ, విష్ణు క్షేత్రాలు కానీ, శివ క్షేత్రాలు, అలాంటి టోటల్ డివోషనల్ ప్రదేశాలు కానీ, అలాంటి టెంపుల్స్ ఈ పురాణ పుణ్యక్షేత్రాల్లో మీ ముందుకు రాబోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంటర్వ్యూలు. అంటే గురువులు శిష్యులు ఇంటర్వ్యూ. ఇప్పుడు ఒక మంచి గురువు ఉంటాడు, ఆ గురువు దగ్గర శిష్యులు ఉంటారు. ఆ శిష్యులకి ఎటువంటి సందేహాలు వస్తాయి, ఆ గురువు ఎలా వాళ్ళకి సాల్వ్ చేస్తారు ఆ ప్రాబ్లము, గురువు శిష్యుల మధ్య ఉండే అవినాభావ సంబంధం ఏంది అనే విషయాలు కూడా మనం చక్కగా ఈ ఛానల్లో ప్రతిరోజు తెలుసుకోబోతున్నాం. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు. సాంస్కృతిక కార్యక్రమాలు అంటే అలనాటి పౌరాణిక కానీ, సోషల్ అంటే సామాజిక కానీ, లాంటి భక్తి పారవశ్యంతో ఉన్నటువంటి ఇది నాటకాలు కానీ, డ్రామాలు కానీ కొంత టైం ఒక హాఫ్ అన్ అవర్ మనం ఈ ఛానల్లో ప్రదర్శింపు చేస్తున్నాం. తర్వాత భజనలు. ఈ టోటల్గా డివిజనల్ భజన అనేది చాలా ప్రాముఖ్యమైన ఘట్టం అనమాట. ప్రతిరోజు కూడా ఈ భజన అనేది ఎక్కడో ఒక సాంగ్, ఏదో ఒక రెండు మూడు సాంగ్లు కానీ భజన రూపంలో మనకి ముందుకు రాబోతుంది. అయితే అది శివస్వాముల భక్తుల శివస్వామి భజన, లేకుంటే బ్రహ్మయ్య స్వామి భజన, లేకుంటే ఇది అయ్యప్ప స్వామి భజన, తర్వాత వెంకటేశ్వర స్వామి భజన, ఆల్ డివోషనల్ సాంగ్స్, భజనలో ఆల్ డివోషనల్ సాంగ్స్ అందులో ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉపన్యాసములు. ఉపన్యాసములు ఇప్పుడు ఒక మనిషి సన్మార్గంలో నడిపించాలంటే గురువులు కానీ, తర్వాత సీనియర్ల ద్వారా కానీ కొంతవరకు మనిషి మనిషిలాగా మారడానికి కొంతవరకు ఉపన్యాసం సన్మార్గంలో మారడానికి ఆ ఉపన్యాసం ఇది చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం, భాగవతం, తర్వాత ఇలాంటి కావ్యాల నుంచి ఎంతో కొంత విశేషాలతో మనకి ఈ కార్యక్రమం రాబోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నీతి పద్యాలు, అర్థాలు. నీతి పద్యాలు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కో పద్యం ఒక్కొక్క మనిషిని ఒక టర్న్ అవుతుంది అనమాట. కొంతవరకు మార్పు వస్తుంది, కొంతవరకు వాళ్ళ బిహేవియర్లో చేంజ్ అవుతుంది అనమాట. అలాంటి నీతి వాక్యాలు, దాని అర్థాలు, ప్రతిపదార్థాలు కూడా పెద్ద పెద్ద సీనియర్లు ఉపన్యాసకులతో, తర్వాత లెక్చరర్స్తో వాళ్ళ దగ్గర మనం మోటివేషనల్ లాగా ఈ నీతి పద్యాలు దాంట్లో కార్యక్రమంలో ఉండబోతుంది. నెక్స్ట్ వచ్చేసి కవులు, శతకాలు. కవులు సమాజానికి కవులు చాలా ముఖ్య, వాళ్ళ కవులు రచయితలు అనేది సమాజానికి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కవి తన మనసులో ఉన్న భావాన్ని ప్రతి ఒక్కరూ మారాలనే ఉద్దేశంతో తన రచనను రాసి ప్రపంచానికి బయట చేస్తాడనమాట. అంటే స్ప్రెడ్ చేస్తాడు, ప్రచురిస్తాడు అనమాట. అందరికీ తెలిసేలాగా అందరూ ఇలా మారాలా అని చెప్పేసి ఎంతో కొంత నిగూఢమైన అర్థాన్ని కవి పెట్టుకొని అంటే రాసి మన ప్రపంచానికి ఇచ్చేస్తారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి విశేష వార్తలు అని ఉంటాయి. అంటే సాయంత్రం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ఏ ఏ ప్రదేశాల్లో ఎటువంటి పూజా కార్యక్రమాలు జరిగాయి, ఎటువంటి భక్తి పరవశ కార్యక్రమాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ టెంపుల్స్ ఓపెనింగ్ చేశారు, ఎక్కడెక్కడ అన్నదానాలు చేశారు, రక్తదానం చేశారు, మంచి ప్రోత్సహించే సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కడైనా జరిగాయా అన్న విశేషాలతో విశేష వార్తలు కార్యక్రమంతో మీ ముందుకి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ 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 ఏరియాల్లో డివోషనల్ కార్యక్రమాలు అంటే భజనలు కానీ, టెంపుల్ ప్రోగ్రామ్స్ ఓపెనింగ్ కానీ, తర్వాత ఫెస్టివల్స్, పురాతన కార్యక్రమాలు, పురాతన సాంస్కృతిక కార్యక్రమాలు, ఫెస్టివల్స్ సంబంధించిన వీడియోలు మన ఛానల్కి మీరు పంపించినట్లయితే ఖచ్చితంగా అవి టెలికాస్ట్ చేస్తాం. నా నంబర్ వేసుకోండి, 9182696194. ఈ నంబర్కి వాట్సాప్ ద్వారా మీరు వీడియోస్ పంపిస్తే ఖచ్చితంగా మా ఛానల్లో టెలికాస్ట్ చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని ఆదరిస్తారని మనసారా మనసారా ఆశిస్తూ మీ ముందుకు వస్తున్నాను. Bhakthi tv indians ఛానల్ని ఒక రేంజ్లో నిలబెట్టగల సత్తా మీ ఆడియన్స్ మీకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్లో ఏమి కార్యక్రమాలు ఉండాలి, ఏమి ఉండకూడదు అనే విషయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేసినా కూడా నేను సంతోషిస్తాను. దాన్ని ఖచ్చితంగా తుచా తప్పకుండా పాటిస్తాను. మీరు ప్రతి ఒక్కరూ కూడా స్పందించండి. ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావండి అని నేను మరీ మరీ కోరుతున్నాను. జై హింద్, జై గురుదేవ్. ఓం భూర్భువస్వః.